నమస్తే మేడం.
నమస్తే అండి.
గత 2019 ఎలక్షన్లో Chandrababu నాయుడు గారు అప్పుడు పసుపు కుంకుమ ఇవ్వడం జరిగింది. అప్పుడు పసుపు Chandrababu నాయుడు గారికి ఇచ్చి కుంకుమ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలు పెట్టారు. ఇప్పుడు 2024 ఎలక్షన్లు వచ్చేసరికి పసుపు Chandrababu నాయుడు గారికి, కుంకుమ Chandrababu నాయుడు గారికి ఇచ్చారు. మరి దీనిపై మీరు ఏమంటారు?
పసుపు కుంకుమే కాదండి, హారతి పళ్ళాలతో ఎదురొచ్చారు ఓటర్లు. ఇంత బంపర్ మెజారిటీతో TDP ని గెలిపించడం అనేది మామూలు కాదు. It is a record of sorts అనమాట. సో బాబు గారు కూడా ఎక్స్పెక్ట్ చేయలేనంత భారీ మెజారిటీతో గెలిపిస్తున్నారు. సో పసుపు కుంకుమతో పాటు విజయ హారతులు కూడా ఇచ్చారు.
ఓకే, ఇది నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అంటారా?
డెఫినెట్గా అండి, నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ కూడా.
ఓకే, మరి అయితే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మంత్రి ఓడిపోబోతున్నారు. మరి మంత్రులే ఓడిపోతే పాలనా వైఫల్యం అంటారా, లేకపోతే Chandrababu గారి విజయం అంటారా?
డెఫినెట్గా పాలనా వైఫల్యమేనండి. Chandrababu గారి పార్ట్ కూడా కొద్దిగా ఉండొచ్చు, కానీ మేజర్లీ వాళ్ళ పాలనా వైఫల్యమే. ఇంత తక్కువ సీట్లతో అయితే ఓడిపోరు. డెఫినెట్గా పాలనా వైఫల్యం, వాళ్ళు చేసిన అరాచకాలు, వాళ్ళు తిన్న డబ్బులు, వాళ్ళు చేసిన స్కామ్లు, ఇవన్నీ కూడా ఈరోజు మనకి సీట్స్ ఎలా ఓడిపోయారు అనే దాంట్లో సుస్పష్టం అవుతుందండి.
మరి జగన్మోహన్ రెడ్డి గారి ముఖ చిత్రం ఇప్పుడు ఎలా ఉందంటే ఏం చెప్తారు?
అది మాకైతే యాక్చువల్లీ చూడాలని ఉందండి. చూపించగలిగిన వాళ్ళకి శతకోటి ధన్యవాదాలు.
ఓకే, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, ఇదే ప్రెస్ మీట్ ముందర ఎలక్షన్లు గెలిచిన తర్వాత మీరు కొట్టారు, మేము తీసుకున్నాము, మా టైం వస్తుంది, మేము కొడతామన్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఏమంటున్నారంటే ఏం చెప్తారు?
మేము కొట్టాము, ఇట్లాగే తీసుకుంటా ఉండండి, ఇక ముందు కూడా మీకు ఇదే జరుగుతుందని గట్టిగా చెప్తున్నారండి.
ఓకే, మరైతే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో కేవలం బటన్ నొక్కుడు ద్వారా పథకాలు అందించడం జరిగింది. మరి ఈసారి 2024 ఎలక్షన్లో కూటమి గెలవబోతా ఉంది. అభివృద్ధి రాజకీయం సమపాలలో పోతాదా లేదంటే ఏం చెప్తారు?
మేము గట్టిగా నమ్ముతున్నామండి. అభివృద్ధి, సంక్షేమం అనేవి రెండు కళ్ళుగా Chandrababu నాయుడు గారు నడిపిస్తారని మేము గట్టిగా బలంగా నమ్ముతున్నాము.
అయితే ఇక్కడ nara lokesh గారు ఒక మాట చెప్పడం జరిగింది. పరిటాల శ్రీరామ్ గారు అయితేనేమి, nara lokesh గారు ఇప్పటి వరకు అభివృద్ధిని మాత్రమే చూశారు, తెలుగుదేశం పార్టీ నుంచి అభివృద్ధి మాత్రమే చూశారు. ఈసారి రాజకీయము, అభివృద్ధి, సంక్షేమం రైలు పట్టాల్లాగా సమభాగాలుగా వెళ్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి దానిపై మీరేమంటారు?
ఈసారి చాలామంది అనలిస్టులు చెప్పినట్టే పార్టీని క్రితంసారి నెగ్లెక్ట్ చేశారని చాలా అభిప్రాయం ఉందండి. ఈసారి అలా నెగ్లెక్ట్ చేయరని మేము బలంగా నమ్ముతున్నాము. పార్టీ అడ్మినిస్ట్రేషన్ రెండు రెండు కళ్ళుగా అభివృద్ధి, సంక్షేమం రెండింటి మీద ఫోకస్ చేయాలని లోకేష్ గారి బలం కూడా ఈసారి తోడవుతుంది Chandrababu నాయుడు గారికి. సో అన్ని విధాలుగా డెవలప్ చేస్తారు రాష్ట్రాన్ని, పార్టీని అని మేము గట్టిగా నమ్ముతున్నాం.
మరి అయితే Pawan Kalyan గారు, మోడీ గారు, Chandrababu గారు కూటమి పొత్తులో ఉండడం జరిగింది. మరి రామలక్ష్మణులాగా Pawan Kalyan గారు, Chandrababu గారు ప్రజలు స్వీకరించారా లేదా ఈ కూటమి విజయం అంటే ఏం చెప్తారు?
డెఫినెట్గా స్వీకరించారండి. అందుకే అన్ని సర్వేలని మించి వచ్చింది రిపోర్టు. సో డెఫినెట్గా స్వీకరించారని దీన్ని బట్టి మనకు అర్థమవుతుందండి.
ఓకే, thank you అండి. నమస్తే మేడం.
ప్రజలు ఒకటి ఇసిగించేశాడు అనమాట జగన్. ఇసిగించి దాని మీద ప్రజల తీర్పే ఇది.
యాక్చువల్గా ఒక రావణాసురుడి మీద విజయం సాధించారు సార్.
Okay,
రావణాసురుడి మీద విజయమే అది. ఎంతగా ఇసిగించారంటే వాళ్ళు జగను వాళ్ళ పార్టీ పర్సన్స్ అంతగా ఇసిగించేసేసి అది ఇదంతా ప్రజల తీర్పు. నిజం చెప్పాలంటే మళ్ళా మనకి మంచి రోజులు వస్తాయని ఆ రామయ్య లాగానే వచ్చారు. మళ్ళా రావణాసురుడి మీద విజయం సాధించారు sir.
thank you madam.